హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మనం బీరకాయ తొక్కు తీస్తున్నాం కదా, ఈ తొక్కుతో ఏం చేద్దాము అనుకుంటున్నారా? ఈ బీరకాయ తొక్కుతో ఈరోజు మనం ఫ్రై చేసుకుందాం. మీరు బీరకాయ తొక్కుతో పచ్చడి వినే ఉంటారు, చేసే ఉంటారు. అలానే ఈ బీరకాయ తొక్కు ఫ్రైని మీరు మీకు తెలుసా, ఎప్పుడైనా ట్రై చేశారా లేదా అనేది కూడా నాకు మీ కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతకీ ఈ బీరకాయ ఫ్రై అదేనండి, బీరకాయ తొక్కుతో ఫ్రైని ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం. berakaya thukku fry కోసం మనం బీరకాయ పైన ఈ తోలుని ఈ విధంగా చాక్తో కానీ స్పూన్తో కానీ ఇలా అనేస్తే వచ్చేస్తుంది. లేదు మీకు కష్టంగా ఉంది అనుకుంటే నార్మల్గా మనం పీలర్తో బీరకాయ పీల్ తీసుకుంటాం కదా, అలా పీలర్తో తీసేసుకొని మిక్సీలో మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ శుభ్రంగా బీరకాయని కడిగేసుకొని ఇలా పీల్ అంతా తీసేసుకోవాలి. చెప్పాను కదా, ఒకవేళ మీకు ఇలా కష్టంగా అనిపిస్తే చక్కగా పీలర్తో తీసేసుకొని మిక్సీ పట్టేసుకోండి. కానీ పీల్ మాత్రం ఇలా చిన్న చిన్నగా ఉండాలి మనం చేసుకుంటున్న ఈ ఫ్రైకి. ఇలా బీరకాయ తొక్కు మొత్తాన్ని తీసేసిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండీ పెట్టేసి అందులో ఒక రెండు మూడు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఫ్రైకి ఆయిల్ అంత ఎక్కువేం పట్టదు, just two three spoons oil అయితే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు ఆవాలు, పచ్చనిపప్పు, మినపప్పు ఇలా తాలింపు దినుసులు అన్నీ వేసేసుకొని తాలింపుని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ని ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు అలా ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ వెంటనే మీ వరకు వస్తుంది. తాలింపు దినుసులు వేగిన తర్వాత అందులోనే కొంచెం కరివేపాకు వేసి, కరివేపాకు కూడా వేగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసి ఉల్లిపాయ ముక్కలు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. మరీ ఎర్రగా వేగన అవసరం లేదు. ఉల్లిపాయ ముక్కలు ఇలా పచ్చివాసన కొంచెం పోయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలానే కొంచెం పసుపు వేసి ఒకసారి కలిపేసుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగానే బీరకాయ నుంచి ఆ తొక్కుని తీసేసుకున్నాం కదా, ఆ తొక్కుని ఈ తాలింపులో వేసేసి స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఒక రెండు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి. మనకి బీరకాయ తొక్కు అనేది వేగడానికి ఎక్కువ టైం కూడా పట్టదు. కేవలం రెండు అంటే రెండు నిమిషాల్లోనే ఈ కర్రీ అనేది ప్రిపేర్ అయిపోతుంది.
ఇలా బీరకాయ తొక్కు మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక మూడు నాలుగు చిన్నులపాయ రెబ్బల్ని కచ్చాపచ్చాగా నలగొట్టేసి ఈ బీరకాయ తొక్కులో వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా ఒక స్పూన్ కారం వేసేసుకోవాలి. ఇలా కారం కూడా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఆ తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే berakaya thukku fry. ఈ కర్రీ రైస్లోకి చపాతీలోకి సూపర్గా ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్గా రెండు నిమిషాలు చేసుకున్నటువంటి berakaya thukku fry రెడీ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? Thank you so much friends.